మూడు రాష్ట్రాలకు షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. కావడి యాత్ర భక్తులకు కనిపించేలా షాపుల ముందు యజమాని పేరు రాయాలన్న ఆదేశాలపై సుప్రీం స్టే విధించింది. అసలు మీ ఉద్దేశం ఏంటో కోర్టుకు చెప్పాలంటూ యూపీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలకు నోటీసులు కూడా పంపింది. ఇంతకీ ఏంటి కావడి యాత్ర? ఎందుకు దీనిపై ఎంత వివాదం ఉంది?
పెట్టే ఆహారం ఏంటో చూపితే చాలు, నేమ్ ప్లేట్ పెట్టాల్సిన అవసరం లేదు. కావడి యాత్రపై సుప్రీం ఆదేశాలు, షాపుల ముందు పేరు రాయాలన్న ఉత్తర్వులపై స్టే. తినే ప్రతి ఒక్క గింజపై తినేవారి పేరు రాసి ఉంటుందంటారు. అంటే ఎవరికి ఏ ఆహారం పెట్టాలో దేవుడు ముందే రాసి పెట్టాడని దీని అర్థం. అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త నిర్వచనం తయారు చేసింది. తినే గింజపై పేరుంటుందో ఉండదో తర్వాత సంగతి, తినే హోటల్పై మాత్రం వండేవారి పేరుండి తీరాల్సిందే అంటోంది. కన్ఫ్యూజన్ లేకుండా చెప్పాలంటే హిందువులు వండి వడ్డించే హోటలేవో, మరో వర్గం వాళ్ళు వండి వడ్డించే హోటలేవో స్పష్టంగా తెలిసేలా పేరు రాయమంటోంది. షాప్ యజమానులు ఖచ్చితంగా తమ దుకాణాల ముందు యజమాని పేరు రాయాల్సిందే అని ఉత్తర్వులు ఇచ్చింది, లేదా గుర్తింపును చూపించాల్సి ఉంటుందని ఆదేశాలు ఇచ్చింది. అంటే మరో వర్గం వారి హోటలేవో ఏవి హిందువుల హోటల్లో స్పష్టంగా కనబడాలి అనేలా ఓ జీవో ఇచ్చింది. దీనంతటికీ కారణం కన్వర్ యాత్ర, తెలుగులో చెప్పాలంటే కావడి యాత్ర. శివభక్తులు భక్తి శ్రద్ధలతో చేసే ఈ కావడి యాత్ర ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కావడి యాత్ర పేరుకు తగ్గట్లే కావళ్లతో నీళ్లు మోసుకెళ్తుంటారు. పవిత్రమైన శ్రావణ మాసంలో లక్షలాది మంది శివభక్తులు తమ స్థానిక దేవాలయాల్లో సమర్పించడానికి గంగా జలాన్ని సేకరించేందుకు కాలినడకనే నడుస్తారు. ఈ సమయంలో వాళ్ళు మాంసాహారాన్ని తినరు. అలాగే ఆహారంలో ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తీసుకోరు. ఏడాది జూలై 22 నుంచి ఆగస్టు 2 వరకు ఈ యాత్ర జరుగుతుంది. పైగా ఈ కావడి యాత్ర మార్గంలో దాదాపు 240 కిలోమీటర్లు ముజఫర్నగర్ జిల్లా పరిధిలోకే వస్తుంది. సో కాలినడకన వెళ్లే భక్తులు భోజనం కోసం ఖచ్చితంగా ఈ 240 కిలోమీటర్ల పరిధిలో ఆగి తీరాల్సిందే. ఈ నేపథ్యంలోనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కావడి యాత్ర మార్గాల్లో ఉన్న అన్ని తినుబండారాల షాపులకు వాటి యజమానుల పేర్లను ప్రదర్శించాలని ఆదేశాలు జారీ చేసింది. టీ స్టాళ్లతో సహా ప్రతి ఒక్క దాబా, హోటళ్లు, రెస్టారెంట్లు, తోపుడు బండ్లకు కూడా ఈ ఆదేశాలు వర్తిస్తాయని ఆర్డర్స్ ఇచ్చింది యోగి గవర్నమెంట్. కావడి యాత్రలో భక్తుల పవిత్రతను కాపాడేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. యూపీ మాత్రమే కాదు, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు కూడా ఇవే ఉత్తర్వులనిచ్చాయి. దాబాలు, హోటళ్లు, వీధుల్లో ఉండే ప్రతి ఒక్క ఫుడ్ స్టాల్ తమ యజమానుల పేర్లు, క్యూఆర్ కోడ్లు, మొబైల్ నెంబర్లు కనిపించేలా పెట్టాలని ఆదేశించాయి. ఈ ఆదేశాలు పాటించని వారిపై చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటామని స్పష్టం చేశారు. పేరు రాయకపోతే గనుక యాత్రా మార్గంలోని స్టాళ్లు, హోటళ్లు తొలగిస్తామని హెచ్చరించారు కూడా.
ఇంతకు హోటల్ యజమాని ఎవరైతే ఏంటి, పేరుతో ఇంత రాద్ధాంతం ఎందుకు? నిజానికి కావడి యాత్ర జరిగే ప్రతిసారి ఎక్కడో చోట గొడవ జరుగుతూనే ఉంటుంది. కావళ్లు మోసుకెళ్తున్న భక్తులు తాము తింటున్నది మరో వర్గానికి చెందిన హోటల్ అని తెలిసినప్పుడల్లా గొడవలు చోటు చేసుకుంటూ ఉండేవి. అంతెందుకు, మొన్న శనివారం నాడు కావడి యాత్ర చేస్తున్న భక్తులు ఓ దాబాను ధ్వంసం చేశారు. కారణం, ఆ దాబాలో భక్తులకు భోజనంతో పాటు ఆనియన్ సలాడ్ ఇవ్వడమే. మాకు ఉల్లిపాయ సలాడ్ ఇస్తావా అంటూ ఆ దాబాపై దాడి చేశారు. అసలు ఇలాంటి నియమం ఉందనే సంగతే తనకు తెలియదని బావురుమన్నాడు ఆ దాబా యజమాని ప్రమోద్ కుమార్. అందుకే ఇలాంటి గొడవల్ని నివారించేందుకే ఈ ఉత్తర్వులు జారీ చేశామని సమర్థించుకుంటున్నాయి అక్కడి ప్రభుత్వాలు. అయితే కొన్ని శతాబ్దాలుగా జరుగుతున్న కావడి యాత్రలో ఇలాంటి ఉత్తర్వులు ఏ ప్రభుత్వం కూడా జారీ చేయలేదని అంటున్నాయి పార్టీలు. సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీతో సహా జేడీయూ, ఎల్జేపీ వంటి ఎన్డీఏ మిత్రపక్షాలు, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ చీఫ్గా కేంద్ర మంత్రిగా ఉన్న జయంత్ చౌదరి సైతం ఈ ఉత్తర్వుల్ని తప్పుపట్టారు. యూపీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు ఇచ్చిన ఈ ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు కొందరు. ఈ పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు ఆదేశాలపై మధ్యంతర స్టే విధిస్తూ మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు పంపింది. షాపు యజమానులు తమ పేర్లను చెప్పాల్సిన అవసరం లేదని, తమ వద్ద ఎలాంటి ఆహార పదార్థాలు అందుబాటులో ఉన్నాయో చెప్తే చాలని తీర్పిచ్చింది. మొత్తానికి షాపుల ముందు పేర్లు రాయాలన్న ఉత్తర్వులపై రాష్ట్ర ప్రభుత్వాలకు దీంతో షాక్ తగిలినట్లయింది.